ఆయన జనసమూహమును చూచి ఏది ఎక్కి కూర్చున్నాడు? ఆప్షన్ ఏ మిద్దె, ఆప్షన్ బి కొండ, ఆప్షన్ సి చెట్టు, ఆప్షన్ డి గోపురం. ఆన్సర్ ఆప్షన్ బి కొండ. ఓదార్చబడువారెవరు? ఆప్షన్ ఏ దుఃఖపెట్టువారు, ఆప్షన్ బి దుఃఖపడువారు, ఆప్షన్ సి సంతోషపడువారు, ఆప్షన్ డి సంతోషపెట్టువారు. ఆన్సర్ ఆప్షన్ బి దుఃఖపడువారు. సమాధానపరచువారు ఎవరి కుమారులనబడుదురు? ఆప్షన్ ఏ దేవదూతలు, ఆప్షన్ బి దేవుని, ఆప్షన్ సి ప్రవక్తల, ఆప్షన్ డి అపవాది. ఆన్సర్ ఆప్షన్ బి దేవుని. మీరు లోకమునకు ఏమై ఉన్నారు? ఆప్షన్ ఏ చీకటి, ఆప్షన్ బి వెలుగు, ఆప్షన్ సి నిప్పు, ఆప్షన్ డి ముప్పు. ఆన్సర్ ఆప్షన్ బి వెలుగు. తన సహోదరుని వ్యర్థుడా అని చెప్పువాడు దేనికి లోనగును? ఆప్షన్ ఏ విమర్శకు, ఆప్షన్ బి మహాసభకు, ఆప్షన్ సి నరకాగ్నికి, ఆప్షన్ డి పరలోకానికి. ఆన్సర్ ఆప్షన్ బి మహాసభకు. క్రింది వాటిలో ఏది దేవుని సింహాసనము? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి ఆకాశము, ఆప్షన్ సి మేఘము, ఆప్షన్ డి పర్వతము. ఆన్సర్ ఆప్షన్ బి ఆకాశము. అప్పు అడుగగోరు వాని నుండి ఏది త్రిప్పుకొనకూడదు? ఆప్షన్ ఏ మూతి, ఆప్షన్ బి ముఖము, ఆప్షన్ సి కళ్ళు, ఆప్షన్ డి చేతులు. ఆన్సర్ ఆప్షన్ బి ముఖము. పరలోక తండ్రికి కుమారులగుటకు శత్రువులను ఏం చేయాలి? ఆప్షన్ ఏ ద్వేషించాలి, ఆప్షన్ బి ప్రేమించాలి, ఆప్షన్ సి దూషించాలి, ఆప్షన్ డి హింసించాలి.
ఆన్సర్ ఆప్షన్ బి ప్రేమించాలి. దేవుడు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను దేనిని కురిపిస్తున్నాడు? ఆప్షన్ ఏ అగ్ని, ఆప్షన్ బి వర్షం, ఆప్షన్ సి పూలు, ఆప్షన్ డి నిప్పులు. ఆన్సర్ ఆప్షన్ బి వర్షం. దేవుడు మంచివారి మీదను చెడ్డవారి మీదను దేనిని ఉదయింపజేస్తున్నాడు? ఆప్షన్ ఏ చంద్రుని, ఆప్షన్ బి సూర్యుని, ఆప్షన్ సి నక్షత్రాన్ని, ఆప్షన్ డి గ్రహాన్ని. ఆన్సర్ ఆప్షన్ బి సూర్యుని.